పట్టుకోరా.
పట్టుకొని ఉన్నా.
ఏం పట్టుకున్నావు? నోట్లో పెట్టుకోరా,
బొచ్చు పట్టుక.
గుద్దలో పెట్టుకో. ఊరి ఆడ ఊరు వస్తున్నా. నైనా మనిషి
మియా మియా
आप दुबई और नहीं नहीं उठेगा
कौन करेगा?
ले लो जानी।
अतुर्गा चाहिए, अतुर्गा अतुर्गा अतुर्गा
हाँ हाँ
इधर मारा तो आएगा।
अभी लाजिम सना यार वाले ना।
కట్ చేసేయాలా?
ఎంతలా ఉండదు కండి ఇది తలకాయ ఇది. రా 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 జల్దీ జల్దీ అని హిందీలో అది ఒక్క పదం నేర్చుకున్నాడు. ఇంకా చూడు నా పానం తెచ్చాడు, జల్దీ జల్దీ రా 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 అని. అల్లా అయితే చేస్తాడు బాబా, ఫోన్ అయితే చేస్తాడు చూడు. ఇది చూడు ఎంత ఉందో స్వామి, ఆ బ్రిడ్జికి తెలియట్టుగా ఉన్నది ఎంత హైట్ ఉన్నదో. Hi friends, welcome back to another video. ఈరోజు వచ్చేసి వంట అయితే చేయబోతాను జాకూర్లో, అంటే ఎడారిలో. అదే చూపిస్తాను చూడండి. మాంసం అయితే చేస్తాను ఇప్పుడు, ఎలాంటి మాంసం చేస్తానో చూపిస్తాను అండి. ఇదే మాంసం చూడు, చూడు ఎంతలా ఉండదు కండి ఇది తలకాయ ఇది. ఒక్క పని అయితే చెప్పరు మామ, ఎన్ని పనులు ఉంటాయో. కువైట్ ఇంట్లోకి ఒకసారి వచ్చినాక మెట్టి దెబ్బలు తిన్నట్టు పని చేసుకోవాలి ఖచ్చితంగా. ఇది చూడు ఎంత ఉందో స్వామి, ఆ బ్రిడ్జికి తెలియట్టుగా ఉన్నది ఎంత హైట్ ఉన్నదో. పోతే ఈ రోడ్లో వచ్చేసి మామూలుగా అయితే ఓ స్పీడు 120 లోపల ఎంత ఏముంది కానీ 120 పైన అంటే కన్నా ఫైన్. ఇంకా ఫైన్ అంటే ముఖాల ఫైన్ అంటారు అరబ్బీలో. ఎవరి వరకు ఎందుకు, నేనే చూడు 100 తొక్కితే 100 తక్కువ పోని రోడ్లలో 100 110. నేను వీడియో కోసం అని చెప్పడం లే, నిజంగానే చెప్తా. మామూలుగా నేను పోయేది రోడ్లలో 100, మా ముసలిదున్నా ముసలోడున్నా కానీ 100 110. సామాన్లు తీసుకుని పోయి అక్కడైతే వంట అయితే చేస్తారు, చూపిస్తాను మీకు కూడా, చూసేయండి పూర్తి వీడియో చూడండి. ఇప్పుడు వచ్చేసి మా బాబా నాకు కుదర, అరబ్బీని కుదర అంటారు అరబ్బీలో, అంటే పండ్లు కూరగాయలను వచ్చేసి కుదర అంటారు. వచ్చేసి సీనికాయలు, అంటికాయలు, అరటికాయలు ఇంకా వచ్చేసి తీసుకురమ్మన్నాడు కొన్ని సామాన్లు. అవన్నీ తీసుకొని ఇప్పుడు ఎడారికి అయితే పోతాం మనం. మళ్ళీ చూపిస్తాను, లాస్ట్ వరకు అయితే చూడండి. నచ్చితే ఒక లైక్ అయితే చేయండి కంపల్సరీగా మామ. ఈ సనాయిలో ఎప్పుడు వచ్చినా కానీ ట్రాఫిక్ జామ్ మామూలుగా ఉండదు మామ. ఎప్పుడున్నా చూడు ట్రాఫిక్ జామ్ ఈ సనాయిలోకి వచ్చే.
అట్ట వస్తా ఉంటాయి బండ్లు అయితే. ఈ చలికాలంలో అయితే ఇంకా జాచి ట్రాఫిక్ జామ్ కావడం. ఎందుకంటే ఎడారి సామాన్లకు వచ్చంటారు కాబట్టి ప్రతి ఒక్కరు, అందుకే జాచి కావడం. వచ్చేసి మహాల్ ఇదే, ఇది సరహాన్. దీంట్లోనే సామాన్లు అన్నీ దొరుకుతాయి. లోపల పోయి చూపిస్తారండి ఏమేమి ఉంటాయో. ఆడికి పోయేసి జనరేటర్ అవి కావాలండి, కరెంటుటి ఏమైనా సామాన్లు అక్కడ కావాలంటే బావాని అడగకపోయినా కానీ నేను తీసుకోవచ్చు, అంత ఫ్రీడమ్ ఉంది మనకి ఇంట్లో అయితే. ఏంటంటే దాంట్లోకి సామాన్లు అది కరెంటుకు తగిలి అందుకు తీసుకునే, అది బాబాకు చెప్పకుండానే తీసుకున్నా. మళ్ళీ ఆడికి పోయినాక చెప్తా ఖచ్చితంగా. అయితే పేపరు పతురా ఎత్తుకొని పోయి ఇవ్వాలి మళ్ళీ. ఇవన్నీ వచ్చేసి పెప్సీలు మామూలుగా 7 అప్లు అయితే తీసుకోమన్నారు ఇంతేకి ఆడికి కైమాలకి. ఇవి వచ్చేసి 60 పిలుసు ఏమో పడతాయి, 50 పిలుసు 60 పిలుసు పడతాయి. అంటే మన ఇండియా డబ్బులు 10 రూపాయలట. ఇంకా అంటికాయలు అయితే తీసుకున్నా, ఇంకా సీనికాయలు అయితే తీసుకోవాలా.
मशीन सर्व किया जाएगा ना, ऑयल से देख के चलाना, ऑयल खाता है, धुआं मारता है, सही से चलाना नहीं, ऑयल ये टूट जाएगा।
ఒక్క రోజులోనే పిచ్చి కుక్క తిరిగినట్టు తిరగాల మామ. ఇప్పుడైతే బండికి మళ్ళీ పెట్రోల్ లేదు, పెట్రోల్ పట్టించుకుని పోవాలి మళ్ళీ బండికి. పెట్రోల్ పట్టించుకుని మళ్ళీ ఇప్పుడు జాగూరు పోవాలా. బాబా వచ్చేసి ఫోన్ చేస్తాడు, తొందర పెడతాడు ఒకటేమైనా, రా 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 జల్దీ జల్దీ అని హిందీలో అది ఒక్క పదం నేర్చుకున్నాడు. ఇంకా చూడు నా పానం తెచ్చాడు, జల్దీ జల్దీ రా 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 అని. వచ్చేసి దాదాపుగా 5:44 అయింది. మా బాబా ఒకటేమైనా ఫోన్ చేస్తూనే ఉన్నాడు, రా రా తొందరగానే. నాకేమో ఒక పక్క ఆకలి అయితే వస్తా అంటే ఇంకా ఈ పవర్ హార్స్ ఒకటి, చాక్లెట్ ఒకటి అయితే తీసుకున్నా.
చాక్లెట్ బాగుంటుంది ఇది. దానికి పవర్ హార్స్కు బాగుంటుంది, చాక్లెట్కు దానికి. ఇదే పవర్ హార్స్ అంటే చూడు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ చాక్లెట్కు దానికి చాలా బాగుంటుంది. ఇదో మళ్ళా అయితే చేస్తాడు బాబా, ఫోన్ అయితే చేస్తాడు చూడు, మళ్ళీ చేస్తాడు. నేను అందుకే కావాల్సిందికి చిన్నగానే పోతున్నా, నేను దగ్గరే అయితే ఉన్నా కానీ చిన్నగా పోతాను. బాబాన్న వచ్చేసి వంట అయితే స్టార్ట్ చేసాడు. ఇప్పుడు ఏమేం చేస్తాం అన్న ఇప్పుడు?
మటన్ పొటేలు పొటేలు అన్నం, కలర్ అన్నం, కూర, బొత్త.
మటను, పొట్టేలు, అది కూర. ఈరోజు అయితే చేస్తాడు మటను, కలర్ రైస్ కదా, కలర్ రైస్ ఇవైతే చేస్తాడు. హుసేన్ ఛాయ్గా వచ్చేదానికి అయితే ఆడ పెట్టేసాము. ఇంకా నేను పై పనులు గట్ట పైన వ్యాపారిని అవునా. చూపిన్నా ఈ చికెన్ ఎవరికినా?
दो लेमन ले काला वाला చికెన్ కాదు ఇది, కూర
ఇదేం కూరనా?
అయ్యే దాన్ని.
గుండెకాయలు అంట ఇవి అంట. వంట అయితే మామూలుగా చేయడు బావన్న.
దేవ్ దేవ్ కో ముష్కిల్
ఇవి వచ్చేసి ఉడుకుతున్నాయి, చూపిస్తాను చూడండి. రే ఉట్టలేదు थोड़ा हुसैन ना, ये भी देखेगा भाई, क्या मुश्किल है, थोड़ा उठो रे देखेगा.
नहीं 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 उठेगा।
టైం వచ్చేసి 7:40 అయితే అయింది. రాజన్నకు నాకు వచ్చేసి ఇద్దరికి పని అయితే చెప్పారు, పోయి గడ్డి వేసుకురావాలంట. చూపిస్తాను చూడండి, లాస్ట్ వరకు అయితే చూడండి, బాగుంటుంది వీడియో అయితే. ఈ చెట్లన్నీ మొత్తం కొట్టేసినాడు, ఆయన కొట్టేసింది, ఆయన కొట్టేసినాడు, మొత్తం అన్నీ కొట్టేసినాడు. ఎన్ని ఎత్తుకుపోయి బండిలో పారేయాలి ఇప్పుడు ఇద్దరము. దుమ్ము అయితే మామూలుగా లేదు ఒకటికి. బండిలోకి అయితే లోడ్ చేస్తున్నారు. మొదళ్ళన్నీ ఒక పక్కకు, కొండలన్నీ ఒక పక్కకు. ఆయన అయితే ఎత్తుకోవచ్చాడు ఆడ, నేనైతే ఇక్కడ తొక్కుతున్నా. నన్ను తొక్కనీకి పెట్టినాడు ఇక్కడ. ఇలా తొక్కితేనే మొత్తం అంతా పడుతుంది అని చెప్పి తొక్కమని చెప్పినాడు ఆయన. ఆయన బాగా ఎక్స్పీరియన్స్ మనిషి, బాగా సుమారుగా 20 సంవత్సరాలు అవుతుంది కువైట్కి వచ్చి ఆయన. మొత్తానికి వచ్చేసి లోడ్ అయితే చేసాము వేరే చోట. ఇంకా పారేయాలి అయ్యి. ఆ కడ్డీ ఉన్నది, ఆ కడ్డీ వచ్చేసి ఇంకా అక్కడ దింపాలా చాకూరు కాడ. అవి వచ్చేసి పారేయాలి మొత్తం.
ఏందిరా మీకు?
పట్టుకోరా.
పట్టుకొని ఉన్నా.
ఏం పట్టుకున్నావు? నోట్లో పెట్టుకోరా,
బొచ్చు పట్టుక
గుద్దలో పెట్టుకో.
ఇంత పెట్టాలా?
ఏందా కర్మాంధ్ర పిచ్చోనా కర్మాంధ్ర మర్మ కర్మాంధ్ర.
హుస్సేన్ కా గాను మరేగా
ఇప్పుడు ఇది రికార్డ్ చేసిన ఫుల్ వీడియోకా, హాఫ్ వీడియోకా, షార్ట్ వీడియోకా?
ఏదో ఒకటి మళ్ళా అవునా?
క్రాస్ పెడితే నీకు ఫుల్ ఎట్లా వస్తుంది మళ్ళీ?
पकड़ उसको,
కట్ చేసుకుంటావా క్రోప్?
पकड़ उसको थोड़ा, अभी छूट जाएगा।
జంతువులు నాయన జంతువులు. వీడు పెద్ద జంతువు అందరి కాడికి హుసేన్ జానీ, వాడు చిన్న జంతువు హుసేను.
يلا باشا घर घर मैं भी
नहीं, वो नहीं होगा बराबर।
जाने को थोड़ा डालो मेरे को।
अरे खत्म करो, बहुत है।
मैं क्या बोला, तुम क्या बोल रहे हो?
रेडी घंटे को पड़ता है रेडी
है ना?
సాయా సాయా నేను తీసుకో సాయా.
अभी नहीं बाशा
बाबू भाई हो गया खाना?
हो गया अब क्या?
इतना जल्दी?
हाँ
और थोड़ा खाना चाहिए ना,
तेरे नहीं बोलो डेली कतरा खाएगा।
ఖరూఫ్ ఖరూఫ్ थोड़ा खाएगा।
थोड़ा एक दिन ज्यादा खाओ।
रेडी खलास खलास انت يلا روبت
खलास जानी मायरो मामा रो
मामा रसासा।
తర్వాత يمكن రోజు
నువ్వు ఇప్పుడు ఈ వీడియో రికార్డ్ చేస్తున్నావు కదా, చేసుకో చేసుకో. కానీ ఎందుకు ఫ్రేమ్ ఎందుకు ఇలా పెట్టుకున్నావు?
లాంగ్ వీడియో రా.
అట్ట కాదు, గీతలు గీతలు పెట్టినా చూడు వీడియోకి.
అది ఐఫోన్ వస్తుందా మరి?
సెటప్ నువ్వు చేంజ్ చేసుకుంటే అది నార్మల్ కూడా వస్తుంది కదా.
అది పెడితే బాగుంటుంది ఇంకా క్వాలిటీ బాగుంటుంది. పట్టుకోరా తీరా బచ్చా రా, తలకాయ పట్టుకుంటా. ఊరి ఊరి ఆడ ఊరు వస్తున్నా.
हाँ,
నైనా మనిషి
మియా మియా
आप दुबई और नहीं नहीं उठेगा
कौन करेगा?
ले लो जानी।
मातृका चाहिए, अतुर्का अतुर्का मतरका
हाँ हाँ
ये मारा तो आएगा।
अभी लाजिम सना वाले ना
కట్ చేసేయాలా?
వద్దులే ఉన్నాయి బచ్చారు చెప్పు.
2 నిమిషాలు అయిందనా?
నీకే నొప్పా? పట్టుకో పోదులేరా.
నేను పోతా కడుక్కొని చేయి కడుక్కుని నువ్వు టీ వాళ్ళకి.
అదే పేపర్ రాజు, ये పేపర్ ఏమో చూడు.
చెప్పురా.
ఇంత వేస్ట్ ఇది, ఎంత పారేసేదే.
ఏందినా ఇప్పుడు చెప్పు.
ఎంత పారేసేదే ఇది. ఎవరున్నా తినేవాళ్ళు ఉంటే ఈ చుట్టుపక్కల ఎవరే కానీ లేరు ఇద్దాం అనుకుంటే. జహరా పోవాలా, జహరా పోయేకల్లా ఈడ ఏం లేవు. టైం వచ్చేసి అక్షరాల 2:41 అయితే అయింది. లైట్లు అయితే మొత్తం జాగూర్లో బంద్ చేసినారు. ఇంటికి అయితే పోతున్నాం మనం అయితే ఇప్పుడు.